ఏపీకి పెట్టుబడులు తీసుకొచ్చేందుకు మంత్రి నారా లోకేష్ గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు ఆయన తరచూ విదేశాల్లో పర్యటిస్తూ దిగ్గజ పారిశ్రామిక వేతలను కలుస్తున్నారు ఇలా కలిసే క్రమంలో చాలా మంది పారిశ్రామిక వేతలు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నారు నారా లోకేష్ లండన్ లో పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది ఏపీలో పెట్టుబడి పెట్టబోయే పారిశ్రామిక వేతలతో సమావేశమవుతున్నారు కేవలం పెట్టుబడులను ఆకర్షించేందుకు మాత్రమే నారా లోకేష్ లండన్ పర్యటన అసగుతోంది విశాఖలో ఏపీ ప్రభుత్వం పార్ట్నర్షిప్ సమ్మిట్ 2025 నిర్వహిస్తోంది నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో జరగనున్న ఈ సమ్మిట్ కు సంబంధించి లండన్ లో లోకేష్ భారీ రోడ్ షో నిర్వహించారు కంపెనీస్ కైండ్ ఆఫ్ ఇన్వెస్ట్‌మెంట్స్ మేకింగ్ కుడ్ 10 మిలియన్ రేంజింగ్ టు అబౌట్ అ బిలియన్ మోర్ అ మంత్స్ డిలే యువర్ ప్రాజెక్ట్ ఎంటైర్ బిజినెస్ ప్లాన్ You know, it completely goes out of whack. So we as a state understand the importance of speed of doing business. And I'll give you a few examples of how we got it done. Aslar Mittal. It's well known here. They are going to build one of India's largest steel plant in south of Vishakhapatnam. And it all started with one Zoom call with Aditya Adit Mittal. We did one Zoom call. He said he had three specific asks from the state. నాలెసెడ్ హస్ గివ్ మీ 12 అవర్స్ ఐ నీడ్ టు కన్ఫర్మ్ ఇట్ విత్ మై చీఫ్ मिनिस्टर వి గాట్ ఇట్ కన్ఫర్మ్డ్ అండ్ వి గాట్ ద ప్రాజెక్ట్ గ్రౌండెడ్ ఈ సబ్మిట్ ను భారత ప్రభుత్వ డిపార్ట్మెంట్ ఫర్ ప్రమోషన్ ఆఫ్ ఇండస్ట్రీ అండ్ ఇంటర్నల్ ట్రేడ్ ఏపీ ప్రభుత్వం కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి లండన్ లో పెట్టుబడిదారులను ఆకర్షించేందుకు గాను సుమారు 150 మంది పెట్టుబడిదారులతో ఈ రోడ్ షో కొనసాగింది ముఖ్యంగా లోకేష్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఎడ్యుకేషన్ ఫిన్‌టెక్ Pharma, healthcare, deep tech, artificial intelligence, may tech, one to Halapai, But we bring a lot of passion, and that brings to the third thing, which is we are a startup state. We are not a Fortune 500 state. We are not content. We are hungry. Yep. We are hungry for your business. And that's why, in the last 15 months of this government, we've landed close to $120 billion investment. And please understand, we don't have an MOU with Aslar Mitha. We have not signed MOEs. We are not in the business of signing MOEs. We are in the business of grounding. That's our business, and we deliver on speed of doing business. ఏపీలో పెట్టుబడులకు ఉన్న అనుకూల వాతావరణాన్ని ఆయన వివరించే ప్రయత్నం చేస్తున్నారు ప్రధానంగా చంద్రబాబు విజన్ డిజిటల్ గవర్నెన్స్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వంటి విధానాలను అక్కడి పారిశ్రామిక వేత్తలకు వివరిస్తున్నారు ఈ రోడ్ షో ద్వారా పెట్టుబడులను ఆకర్షించి కొత్త ఉద్యోగాలను సృష్టించాలన్నదే లోకేష్ లక్ష్యంగా కనిపిస్తోంది గత ఏడాది అమెరికాలో పర్యటించారు నారా లోకేష్ శాన్ఫ్రాన్సిస్కోలో కూడా ఇలాంటి ప్రచారాలు నిర్వహించారు అప్పట్లో మైక్రోసాఫ్ట్ సత్య సత్యనాథల్లా ఆడోబ్ సీఈఓ సాంతాను నారాయణ్తో సమావేశమయ్యారు దీంతో కొన్ని సంస్థలు ఏపీలో కార్యకలాపాలు ప్రారంభించేందుకు సిద్ధపడ్డాయి ఆ మధ్యన లోకేష్ సీఎం చంద్రబాబుతో కలిసి సింగపూర్ పర్యటనకు వెళ్లారు కొన్ని సంస్థలతో ఒప్పందాలు కూడా చేసుకున్నారు